గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికైతే హాయ్. మా అన్నకి ఇష్టమైన పాస్తా చేస్తున్నా. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకోవాలా. ఫ్రెండ్స్, ఇవైతే జీలకర్ర. ఫ్రెండ్స్, ఇదైతే కళ్యామాకైతే నేను వేస్తున్నా. నెక్స్ట్ కొత్తిమీర. నెక్స్ట్ అయితే నేను టొమాటో వేస్తున్నా, నాకు ఫేవరెట్. Next onion. Friends, ఇప్పుడైతే కలుపుకోవాలా ఒక స్పూన్ తీసుకొని ఇవన్నీ రకాలు వేసుకుని. ఇప్పుడైతే నేను కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నా. ఇప్పుడైతే కలుపుకొని నేను వేస్తాను. ఇప్పుడైతే పాస్తా అయితే వేస్తా ఫ్రెండ్స్. చూడండి, మంచిగా ఇస్తున్నా. నెక్స్ట్ కలుపుతున్నా ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడు. ఫ్రెండ్స్, మీరు పాస్తా తింటారా ఫ్రెండ్స్? అమ్మ నేను మేమే చేసుకోండి. నెక్స్ట్ నేనైతే ఇది అయితే మసాలా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్, అందుకే వేస్తున్నా. మసాలా నాకు ఇష్టం. ఫ్రెండ్స్, ఆగండి ఫ్రెండ్స్, ఓవరాక్షన్. కారం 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 చేసిన. ఇప్పుడైతే అయిపోయింది మసాలా. నెక్స్ట్ కలుపుతున్నా ఫ్రెండ్స్. మంచిగా ఉంది.
నాకు ఒక ఆర్మీ ఆఫీసర్ ఆ సార్ని కలుద్దామని చెప్పేసి అడిగిన,
సూపర్.
Thank you.
అక్కడి నుంచి ఇంకా నేను ఇమిగ్రేషన్ అండ్ కస్టమ్స్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళిన. ఒక హాఫ్ కిలోమీటర్ అట్లా ఉంటది. జస్ట్ ఒక 1 అవర్ లోనే ఇమిగ్రేషన్ అండ్ కస్టమ్స్ అయిపోయింది. బార్డర్ కి ఇంకా 1.5 కిలోమీటర్స్ దూరం ఉంది. ఇది చాలా సెన్సిటివ్ బార్డర్ కాబట్టి మనంతట మనల్ని వెళ్ళనివ్వరు. వాళ్ళే గేట్ దాకా వచ్చి మనల్ని డ్రాప్ చేసి వెళ్ళిపోతారు అనమాట. గేట్ దగ్గరికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి.